మీ పేరు స్వామి? పెద్దగా చెప్పాలి, పెద్దగా చెప్పాలి.
నరసింహ
మీ పేరు?
నరసింహారావు స్వామి.
స్వామి, మొన్న ఈ మ్యారీగోల్డ్ పురుగు మందు వేశారు. ఈ మ్యారీగోల్డ్ మీరు పూతా పిందకి ఇచ్చాము. ఈ మ్యారీగోల్డ్ వేసిన తర్వాత ఈ రోమియో 21లో ఎలా ఉంది ఈ మ్యారీగోల్డ్?
బాగుంది స్వామి.
ఏమేమి గ్రహించారు ఈ మ్యారీగోల్డ్ కొట్టడం వల్ల?
పూత పిందె గ్రోతింగు
సార్ చెప్పండి. కాపు మీకు ఎలా ఉంది? పూత పింద
బాగుంది స్వామి. చిక్కడ కాపు వచ్చింది. పూత పిందె ఎమ్మటవుతుంది స్వామి.
పైన పడ్డాయి కూడా పిందెలు కూడా ఇదిగోండి, ఇవన్నీ రీసెంట్గా పడ్డాయి అన్నమాట. పూత పింద కాయ కూడా బాగా వస్తుంది.
అవును, బాగుంది స్వామి, బాగుంది స్వామి.
క్వాలిటీ ఎలా వచ్చింది స్వామి?
గ్రోతింగ్ బాగుంది, పూత బాగుంది, కాయ అవుతుంది ఎమ్మటే సెట్ అవుతుంది.
పూత పింద రాలటం కూడా ఆగిందా?
ఆగింది స్వామి. గత వారం కింద ఎట్లేదు చేను, ఇది కొట్టాక బాగుంది. అది స్వామి,
10 మంది రైతులు వాడచ్చా కాపు కానీ ఇవి కానీ?
వాడచ్చు స్వామి. ఏదైనా సెట్ అయింది స్వామి బాగా. నాకైతే వాడచ్చు. అది
కాపు కూడా మన క్వాలిటీ కూడా బాగా వస్తుంది.
బాగుంది స్వామి.
పిందెలు కూడా పడ్డ పూత పింద అయిపోతుంది, క్వాలిటీ కూడా బాగా వస్తుంది.
అవును స్వామి, బాగుంది స్వామి.
దీనిలో 5 రకాలు కలిసి ఉంటాయి స్వామి, ఏ మందు లేదు.
అదే
అమరా అగ్రో కెమికల్స్ వాళ్ళు వచ్చేవాటికి ఈ పల్విక్ యాసిడ్ అనేది బాగా ఉంటుంది, 15% ఉంటుంది. ఈ పల్విక్ యాసిడ్ ఏంటంటే పూతల్ని ఉండే పిండి పదార్థం తయారు చేసి పూతను పిందగా మార్చింది తొందరగా. తర్వాత ఈ humic acid, seaweed, aminos, vitamins అన్నీ ఉంటాయి.
అదే స్వామి,
కాయ సైజు రావటానికి, కలర్ రావటానికి, క్వాలిటీ చూసారుగా, కాయ సైజు కానీ క్వాలిటీ కానీ షైనింగ్ కానీ బాగుంటుంది అనమాట.
వచ్చింది స్వామి. బాగుంది, బాగుంది స్వామి.
5 మందులు కలిసి ఉంటాయి ఈ అమరా అగ్రో కెమికల్స్ వాళ్ళది మ్యారీ గోల్డ్.
అదే స్వామి,
ఎకరానికి హాఫ్ లీటరు దేనిలో కలిపేయండి. పూత పింద కాయ సైజు క్వాలిటీ బాగా వస్తుంది.
బాగుంది స్వామి.
Thank you sir.